మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మా నీ సేవలను మేము సేతుమమ్మా. పసుపు కుంకుమలతో నారికేళములతో నీ పూజ ఘనముగా చేయుదుము తులసమ్మ. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ నీ సేవలను మేము సేతుమమ్మా. పసుపు కుంకుమలతో నారికేళములతో నీ పూజ ఘనముగా చేయుదుము తులసమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. గోప ప్రదక్షిణము నీకిస్తినమ్మా గోవిందు సన్నిధి నాకీయవమ్మ. ఒంటి ప్రదక్షిణము నీకిస్తినమ్మా వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణము నీకిస్తినమ్మా నిండైన సంపదను నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములో మాకివ్వు కృష్ణ తులసి. మూడో ప్రదక్షిణము నీకిస్తినమ్మా ముత్తైదువాతనము నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణము నీకిస్తినమ్మా నవధాన్య రాశులను నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములో మాకివ్వు కృష్ణ తులసి. ఐదో ప్రదక్షిణము నీకిస్తినమ్మా ఐదోవతనము నాకీయవమ్మా. ఆరో ప్రదక్షిణము నీకిస్తినమ్మా అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములో మాకివ్వు కృష్ణ తులసి. ఏడో ప్రదక్షిణము నీకిస్తినమ్మా వేణుని ఏకాంత సేవించనీవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణము నీకిస్తినమ్మా యమునిచే బాధలు తప్పించవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములో మాకివ్వు కృష్ణ తులసి. తొమ్మిదో ప్రదక్షిణము నీకిస్తినమ్మా తోడుగా కన్యలను నాకీయవమ్మా. పదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మా పద్మాక్షిని సేవ నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములో మాకివ్వు కృష్ణ తులసి.
ఎవ్వరు పాడినా ఏ కాశీ మరణం పుణ్యశ్రీలో పాడపుత్ర సంతానం. రామ తులసి కృష్ణ తులసి నిత్యము మా ఇంట కొలువై విలసిల్లవమ్మ. రామ తులసి కృష్ణ తులసి లక్ష్మి తులసి నీవు మా ఇంట కొలువై విలసిల్లవమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి జయములు మాకివ్వు రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి.